జనసేన నాయకుల తరపున ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రజా పోరాట యాత్ర తిరుపతి నుంచి ప్రారంభించాం. నేను అనేక సార్లు చెప్తా ఉంటాను రాజకీయాల్లోకి ఎందుకు వచ్చానని. నాకు వచ్చింది 2019లోనూ వెంటనే ప్రతిపక్ష నాయకులు జగన్ గారిని ముఖ్యమంత్రి అయిపోవాలనో, వీటన్నిటికంటే కూడా నాకు కావాల్సింది యువతకు ఉపాధి అవకాశాలు కావాలి, నిరుద్యోగం తగ్గాలి, ఆడపడుచులకి భద్రత ఉండాలి. వీటిని దృష్టిలో పెట్టుకొని మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు, అండగా ఉండే వాళ్ళు ఎవరు లేరు, వాడుకొని వదిలేసే రాజకీయ వ్యవస్థే కానీ. అందుకని ఇక్కడ ఉన్న యువతకి ఉద్యోగ అవకాశాలు కావాలంటే ముందు చదువులు ఉండాలి. ఒక బుట్టాయిగూడెం మండలం సమస్య తీసుకుంటే ఇన్ని ప్రభుత్వాలు వచ్చినాయి. 9 సంవత్సరాలుగా మన ఒక పాలిటెక్నిక్ కాలేజ్ భవనం నిర్మించలేకపోయారు. 9 సంవత్సరాలు సరైన భవనం ఇప్పుడు 2009లో మంజూరు చేసినప్పటికీ 2014లో అప్పటి ఎంపీ హడావిడిగా రేపు రాష్ట్రపతి పాలన అనగా ఈరోజు శంకుస్థాపన చేసి అది ముందుకెళ్ళని పరిస్థితి. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి దాదాపు 4 సంవత్సరాలు కావస్తా ఉంది. ఈ రోజుకి కనీసం ఒక బుట్టాయిగూడెం సంబంధించి ఒక పాలిటెక్నిక్ కాలేజ్ నిర్మించలేకపోయారు. అలాగే మొన్న మధ్య నేను దారిలో నాకు చిన్న సమస్య ఎదురైతే మా సెక్యూరిటీ వాళ్ళకి ఒకటి యాక్సిడెంట్ అయితే ఇక్కడ జంగారెడ్డిగూడెంలో హాస్పిటల్స్ ఉంటాయని ట్రై చేస్తే మంచి హాస్పిటల్స్ ఏలూరుకి వెళ్ళాలి, లేదంటే విజయవాడకి వెళ్ళాలి, ఇక్కడ ఏం ఉండవని చెప్తే అప్పుడు నాకు అర్థమైంది. ఒక అంబులెన్స్లో తీసుకెళ్లాలనుకున్నా కానీ చాలా నరకప్రాయంగా ఉన్నాయి రోడ్లు. నేను మొన్న ఏలూరు నుంచి వస్తూ ఉంటే మన జంగారెడ్డిగూడెంకి ఆ రోడ్లు చూసి చాలా ఆశ్చర్యం వేసింది. అంటే కొండ లోయల్లో వెళ్ళి కొండ లోయలకి పైకి ఇలా దిగుతా ఇలా దిగుతా ఎక్కుతా వస్తూ ఉంది.
మరి లోకేష్ గారు ముఖ్యమంత్రి గారు అబ్బాయి 14,000 కిలోమీటర్లు రోడ్లు వేసా వచ్చాకన్నారు. ఒకసారి వచ్చి మన బుట్టాయిగూడెం రోడ్లు, మన జంగారెడ్డిగూడెం రోడ్లు చూడాలి. మరి అసలు మన గ్రామాల్లోకి వెళ్తే నేను చూస్తా ఉన్నా, మన లక్ష్మీపురం దగ్గరున్న తెల్లవారుజాము పూట మన లక్ష్మీ నరసింహ గుడికి వెళ్తే 14 కిలోమీటర్ల దూరం అని చెప్పారు నాకు. ఎవ్వరు ట్రాఫిక్ లేని చోట 14 కిలోమీటర్లు వెళ్ళటానికి దాదాపు నాకు 45 నిమిషాలు పట్టింది తెల్లవారుజాము ట్రాఫిక్ లేని టైంలో. నేను అప్పుడు అర్థం చేసుకోగలను, మామూలుగా ప్రతి చిన్న గ్రామానికి వెళ్ళటానికి, చిన్న దూరం వెళ్ళటానికి కూడా కనీసం 40-45 నిమిషాలు, అరగంట పడుద్ది, 40 నిమిషాలు పడుతుందని చెప్తా ఉంటే రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉంది. ఒకవైపు లోకేష్ గారు ముఖ్యమంత్రి గారేమో 14,000 కిలోమీటర్లు వేసామని చెప్తున్నారు. వాళ్ళు జేబుల్లో డబ్బులు తెచ్చి రోడ్లు వేసినట్టు ఒక రోడ్డు లేదు మనకి జంగారెడ్డిగూడెంలో. బలమైన రోడ్లు లేవు, సరైన రోడ్లు లేవు, సవ్యమైన రోడ్లు లేవు. మరి దీనికి నేను మీ అందరికీ తెలుసు, ముఖ్యమంత్రి గారిని అడిగింది సవ్యమైన పాలన అందించండి నాకు. ఆయన అడిగారు మీకు చాలాసార్లు, మీరు ఇంత నిలబడ్డారు మన ప్రభుత్వానికి, మీకు ఏం చేయగలమంటే నాకేం చేయొద్దు, మా యువతకి ఏదైనా మంచి ఉద్యోగాలు కల్పించండి.